ఆ జీవవృక్షానికి మనకు హక్కు కావాలంటే మన వస్త్రాలు ఉదకబడాలి. ఆ వస్త్రాలు మన క్రియలు కాదు, మన జీవితాలు. యేసయ్య రక్తంలో కడగబడిన పవిత్రమైన జీవితం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనంలో పరలోకంలో పాడబోయే పాట ఇలా ఉంది. ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరిచెదమని చెప్పగా వింటిని. ఆయన భార్య అంటే సంఘం, అంటే నువ్వు నేను. మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. లోకమనే నిద్రమత్తు వదిలేయాలి. ప్రార్థనలో మెలకువగా ఉండాలి. వాక్యమనే దీపంతో మన మార్గాన్ని వెలిగించుకోవాలి. ఎందుకంటే సమయం చాలా సమీపంలో ఉంది. ఈ లోకం దాని ఆశలు అన్నీ గతించిపోతాయి. కానీ జీవవృక్షం, నిత్యజీవం నిరంతరం ఉంటాయి. ఆ దేవుని పట్టణం శాశ్వతంగా ఉంటుంది. ఆ ప్రభువుతో మన సహవాసం యుగయుగాలు ఉంటుంది. ఆదాము కోల్పోయిన ఆ పరదైసు కన్నా 1000 రెట్లు గొప్పదైన పరలోకపు గృహాన్ని ప్రభువు మన కోసం సిద్ధపరిచాడు. ఆ జీవవృక్ష ఫలాన్ని మన కోసం భద్రపరిచాడు. ఇప్పుడు ఆహ్వానం నీ ముందు ఉంది. ఈ పిలుపును నిర్లక్ష్యం చేయవద్దు. లోకాశలలో పడి నీ ఆత్మను నష్టపరుచుకోవద్దు. ఈరోజే ఇప్పుడే ప్రభువు వైపు తిరుగు. ఆయన రక్తంలో నీ పాపాలను కడుక్కో. ఆ జీవవృక్షానికి వారసుడువుగా మారు. ఎందుకంటే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 20వ వచనంలో ప్రభువు యేసు చివరిగా చెప్పిన మాట ఇదే: నిశ్చయముగా నేను త్వరగా వచ్చుచున్నాను. రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా తన సంఘాన్ని తీసుకువెళ్ళడానికి వస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు నువ్వు ఆయనతో కలిసి వెళ్తావా, లేక ఇక్కడే విడిచిపెట్టబడతావా? ఆయనతో కలిసి ఆ జీవవృక్ష ఫలాన్ని తింటావా, లేక ఆ దారికి దూరంగా పారిపోయి నిత్య నరకాగ్నికి ఆహుతి అవుతావా? నిర్ణయం నీదే. సిద్ధపడదాం, మేల్కొని ఉందాం. మన రక్షకుని రాక కోసం ఎదురు చూద్దాం.